అందుకే కలియుగంలో కలి బారి పడకుండా రక్షింపగలిగినది భగవన్ నామం అంతటి శ్రేష్టమైనటువంటి భగవన్ నామాన్ని ఎవడు పట్టుకుంటాడో వాడు ధన్యాత్ముడు యమధర్మరాజు గారు దూతలందరికీ సమావేశం పెడతట పెట్టి ఎవరి జోలికి వెళ్ళకూడదో ఎవరిని ముందు తీసుకురావాలో చిట్టా చెప్తుంటాడు పరాకు పడకండి గుర్తుపెట్టుకోండి పెట్టుకోండి ఎవరిని ముందు తేవాలి అంటే ఎకసక్కనకైన ఇందిరారమణుని పేరు సలపంగలేది గలేది దుర్భాషితులనం అంటే ఎగతాళి చేయడానికి కూడా నారాయణుడి పేరు చెప్పని వాడు ఉంటాడే వాణ్ణి ముందు తీసుకురండి అలాగే కలలోనైన శ్రీకాంతుని పాద పద్మముల్ చూడని కర్మరతుల కలలో కూడా వాడికి భగవంతుడి పాదాలు కనబడవు అలాంటి వాణ్ణి ముందు తీసుకురండి అలాగే కేవల కథాప్రశంసకునైన కృష్ణ కథాప్రశంసకు చెవి దుష్కథా ప్రవణుల భాగవతం చెప్తుంటే కృష్ణలీలలు చెప్తుంటే కృష్ణుడి లీలలు విని సరదా సంతోషించడానికి కూడా చెవి ఇలా పెట్టకుండా ఎప్పుడూ అక్కర్లేని విషయాలు వినేటటువంటి వాళ్ళుంటారే వాళ్ళు యాత్రోత్సవములైన ఈశ్వరుని గుడి త్రోమ తొక్కని దుష్పదులను యాత్ర కడతాడు ఉత్సవానికి ఎడతాడు నువ్వు వెళ్ళవే గుళ్ళోకి నేను ఇక్కడ ఉంటానంటాడు అలా యాత్రకి వెళ్ళడు ఉత్సవానికి వెళ్ళడు భగవంతుడి గుడి దారి కూడా తొక్కని వాడు ఉంటాడే వాణ్ణి అసలు పరమ భాగవతుల పాద ధూళి సమస్త సమస్తారమకంచు ఎరుగలేని వారి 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 చేరిన వారి తొలిత కట్టి చెండు దూతలారా సమస్త బ్రహ్మాండములలోని తీర్థసారం ఎక్కడుంటుందంటే భాగవతోత్తముడై భగవంతుణ్ణి నమ్ముకున్న వాడి పాదాల అడుగున ధూడిగా ఉంటుంది అందుకే వాడి గడప దాటి ఇంట్లోకి వస్తూ ఉంటే భగవంతుడు సింహాసనంలోంచి తలెత్తి చూస్తాట ఎన్నాళ్ళకి రావాణ్ణి తీసుకొచ్చావు ఇంటికి వాడు గుక్కెడి నీళ్లు తాగాడు రావణింట్లో ధన్యుడి అంటాడు అందుకే ఊరకరారు మహాత్ములు వా రథముల ఇండ్ల కడకు వచ్చుటెలెళ్లం కారణము మంగళములకు మీరొచ్చుట శుభము మాకు నిజము మహాత్మ అంటాడు గర్గుడు ఏ కోరిక లేకుండా భగవంతుణ్ణి నమ్ముకుని తిరిగేటటువంటి పరమ భాగవతోత్తములైనటువంటి వారు వేరొకరి ఇంటికి వెళ్ళారు అంటే వాళ్ళకి ఏదో పెద్ద మంగళం చెయ్యాలని భగవంతుడు అనుకుంటే తప్ప అసలు అటువంటి వారిని ఇంటికి ఎందుకు పంపిస్తాడు అందుకే భాగవతోత్తములు ఇంటికి రావడం అంటే అది సర్వమంగళములకు కారణమవుతుంది కాబట్టి అటువంటి మహాభక్తుల యొక్క పాద ధూళి ఎందు సమస్త ఉంటుందని తెలుసుకోలేనటువంటి ఎవరున్నాడో వాడితో వాడితోడి వారి అలా ఆయన చుట్టూ ఉన్నవాళ్ళు వాళ్ళ చుట్టూ ఉన్న వాళ్లతో ఉన్నవాళ్ళు ఎవరున్నారో క్షణం అట్టండి తొలుత కట్టి తిండు దూతలారా తొందరగా తీసుకొచ్చేయండి కమలనయను మీది భక్తియోగ మెల్ల రింగు అటువంటి వారి జోలికి వారి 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 కూడిన వారి దూతలారా ఎప్పుడు భగవన్నామని చెప్తుంటారే భగవంతుడున్నాడని నమ్ముకు తిరుగుతుంటారే భగవంతుని ఎందు భక్తి కలిగిన వారు ఉంటారే వాడి జోలికి వెళ్ళకండి వాడితో ఉన్న వాళ్ళ జోలికి కూడా వెళ్ళకండి మీకు అవకాశం ఉంటే వాడి పాదానికి ఉన్నటువంటి ధూళి కాస్త ఏదైనా ఆకులో పట్టుకుని తీసుకురండి నా కిరీటం మీద జల్లుకుని మీకు జల్లుతానంటే యమధర్మరా భగవన్నామం చెప్పడం అనేటటువంటిది అంత గొప్పది అని భాగవతంలో వ్యాసులవారు పోతనగారు నిర్ధారించారు అటువంటి భగవన్నామం అందుకే కలియుగంలో నామాన్ని ఆశ్రయించడం నామిని ఆశ్రయించడమే అయితే ఆ భగవన్నామం నిరంతరం నోటి వెంట రావడానికి కూడా అదృష్టమైనా ఉండాలి సాధనైనా ఉండాలి కొంత కొంతమంది మహాత్ములు ఉన్నారు అసలు వాళ్ళు మాట్లాడుతుంటే మనకు అనుమానం వస్తుంది వీళ్ళు నిద్రపోతున్నప్పుడు భగవన్నామం ఆగుతుందా అని నాగమారుతి శర్మ గారు ఒక న్యాయమూర్తి ఉన్నారు వారు అప్పుడప్పుడు మా ఇంటికి వస్తూ ఉండేవారు ఏదైనా భగవత్ సంబంధమైన విషయం మీద ఆయన మాట్లాడుతూ మాట్లాడుతూ మధ్యలో రామనామని చెప్తారు కోటేశ్వరారు రామరామ రామ రామ మిమ్మల్ని చూడాలని రామ రామరామరామ నోట్లో అంటారు ఎప్పుడు మాటకి మాటకి మధ్యలో రామరామ రామ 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 మీరు ఎప్పుడైనా ఆయన ఎక్కడైనా కూర్చున్నప్పుడు చూడండి ఎప్పుడు రామరామ రామ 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 అంటూనే ఉంటారు ఆయన వాళ్ళ కూడా వచ్చింది వచ్చిందని నేను ఆశ్చర్యపోతుంటాను ఆయన్ని చూస్తే ఎప్పుడు నిరంతరం రామనామం నడుస్తుంది నాలుక మీద ఎంతటి ధన్యాత్ముడు ఆ భగవన్నామం నోటి మీదకి రావడం అలవాటు చేసుకున్న వాడెవరో కనీసం అప్పుడప్పుడు నామం చెప్పడం అలవాటు చేసుకున్న వాడెవరో వాడు కలిపురుషుని చేత ఆవహింపబడడం కలిపురుషుడు వాణ్ణి చెనకలేడు మూడవది కేవలం కలి నుండి మనని రక్షించడం కోసమే వచ్చినటువంటి వాడు శ్రీవేంకటేశ్వరుడు అందుకే కలవు వెంకటనాయక కలియుగంలో మనని రక్షించడం కోసం కొండ మీదున్నాడు తప్ప ఆయనకి సరదా పుట్టి కొండ మీద లేడు మహానుభావుడు మాట్లాడుతూ ఉండేవాడు ప్రతిరోజు తరిగొండ వెంకమాంబ గారి ఇంటికి వెళ్ళేవాడు తరిగొండ వెంగమాంబ గారు భాగవతం చెప్తుంటే ఆయన వింటూ ఉండేవాడు ఎవరది భాగవతం ఆయన కథే వెంగమాంబ గారు భాగవతం రచన చేస్తూ భాగవతం చెప్తుంటే ఆయన ఉయ్యాల ఊగుతూ చెక్క ఉయ్యాలలో వింటుండేవాడు ఒకరోజు తెల్లవారిపోయింది గుళ్ళో గంటలు వినపడ్డాయి అయ్య బాబోయ్ సుప్రభాతం వేళ అయిపోయిందని ఉయ్యాల్లో నుంచి మధ్యలో ఎక్కడికి పోతావు ఆగని పంచి పట్టుకుందావాడు ఆ పంచి చిరిగిపోయింది స్వామివారు వెళ్ళిపోయారు వెళ్ళిపోయి గబుక్కుని పద్మపీఠం మీదని ఇచ్చున్నారు అర్చకులు వచ్చి తలుపులు తీశారు పంచి చిరిగిపోయింది దొంగలు వచ్చారా అంటే గుళ్ళో దొంగలు వచ్చిన అవకాశం లేదు మరి పంచి చిరిగిపోయింది ఎక్కడ ఎక్కడుంది ఆయన దగ్గర అంత స్వాతంత్ర్యం తడిగొండ వెంగమాంబ గారికి తప్ప ఎవరికి ఉందని ఆవిడ దగ్గరికి వెళ్ళారు మనకి చిన్న రవికిల బట్ట శేషవస్త్రం ఇస్తే నెత్తిమీద పెట్టుకుని బీరువాలో పెట్టుకుని ఆ జన్మాంతం దాచుకుంటాం ఆవిడ దగ్గరికి వెళ్ళి స్వామివారి పంచముక్క మీ ఇంట్లో ఉందా అని అడిగారు ఆవిడంది చాలా సాధారణంగా పొద్దున్నాడు భాగవతం మధ్యలో గుళ్ళో గంటలు మోగుతున్నాయని లేచి పరిగెత్తాడు పట్టుకుంటే పంచి తెరిపోయిందో పూజా మందిరంలో పీట మీద తిట్టాను పట్టుకుపో అంతటి మహాభక్తురాలు ఆ తరిగొండ వెంగమాంబ గారు చెప్తూ ఉంటే వినేవాడు వెంకటేశ్వరుడు ఆయనే అక్కడక్కడ అలా కాదు వెంగమాంబ ఇలా అంటే ఆవిడ రాస్తూ ఉండేది ఇప్పటికీ తరిగొండ వెంగమాంబ గారు రాసినటువంటి వెంకటాచల మహాత్యం అన్న గ్రంథానికి ఎంత ప్రశస్తి ఉందంటే అది తెచ్చి ఇంట్లో పెట్టి పువ్వులేసి నమస్కారం చేస్తే చాలు పెళ్ళవని ఆడపిల్లలకు అవుతాయి వ్రాతపతులు రాసేవారు వేల వేల ప్రతులు అంత శక్తివంతం వెంకటాచల మహాత్యం అందులో ఆవిడకి వెంకటేశ్వరుడు సాక్షాత్కరించి చెప్పినటువంటి విషయాలు వెంకటేశ్వర కళ్యాణం అయిపోయింది పద్మావతి కళ్యాణం అయిపోయిన తరువాత ఒక రోజున లక్ష్మీదేవి వచ్చింది ఏకాంత మందిరంలోకి శయ్య మీద కూర్చుంది కూర్చునంది ఏమండి పద్మావతి పరిణయానికి కుబేరుడి దగ్గర అప్పు చెయ్యాలా నేను లేను లక్ష్మిని నన్ను అడిగితే నేను ఇవ్వను నన్ను దూరం చేసి కుబేరుడి దగ్గర అప్పు ఎందుకు పుచ్చుకున్నారండి అంటే ఆయన అన్నాడు అంత మాట అనటు లక్ష్మి నేను కావాలని నిన్ను దూరం పెట్టి కుబేరుడి దగ్గర అప్పు పుచ్చుకోలేదు ఆ అప్పు పుచ్చుకోవడానికి ఒక కారణం ఆవిడ ఆవిడెంది పోను లేండి పుచ్చుకుంటే పుచ్చుకున్నారు ద్రవ్యమే కదా కావాలి ఎంత పుచ్చుకున్నారో చెప్పండి ఇచ్చేద్దాం మళ్ళీ ఇద్దరం కలిసి శ్రీవైకుంఠానికి వెళ్ళిపోదాం శ్రీవైకుంఠ విరక్తాయ స్వామి తటే రమయా రమమాణాయ వెంకటేశాయ మంగళం అని కదా మనం మంగళాశాసనాల్లో చదువుతారు ఆయన అన్నాడు కాదు అసలు విషయం నేను ఎందుకున్నానో తెలుసా ఈ కొండ మీద నకృతం దైవ సంఘైశ్చ నకృతం విశ్వకర్మణ స్వేచ్ఛయా క్రీడతే తత్ర ఇచ్ఛారూపం విరాజిత వ్యాసభగవానుడు చెప్పాడు దేవతలు చెక్కలేదు విశ్వకర్మ చెక్కలేదు ఎవరూ ప్రతిష్ఠించలేదు స్వామి తనంత తానుగా పద్మపీఠం మీద నిల్చున్నాడు అలా అది శిలామూర్తి కాదు సాక్షాత్ భగవానుడు అందుకే విద్యుద్ఘాతం అని పిలిచింది శాస్త్రం ఇలా చూస్తే చాలు లాగేస్తాడు మనసుని మీరు ఏ అలంకారం చేయండి నప్పుతుంది అందుకే అటువంటి మూర్తి ఆయన అన్నాడు లక్ష్మీదేవితో ఇక్కడే నేను ఉండాలి లక్ష్మి నేను రాను ఎందుకు రానో తెలుసా వైకుంఠానికి ఒక కారణం ఉంది కలియుగంబున ప్రజలు తత్ తత్పాపకర్మ ప్రభావంబున రోగాది దుఃఖములు కలుగగా తాళలేక మొరలు పెట్టి నన్ను పిలువ వారిని బ్రోవకుండగా విడుచుట నాకు పాడి కాదు కావున వారి ధనము దుష్కర్మములపై కావాహనంబు చేసి వారి ఆపదలు తీర్చి ఈ కొండపైకి రప్పించి నిస్పృహ అజ్ఞులైన నగుచు అగ్నులైన జనులకి ధనము నిప్పింతు న చల్లమతిని వచ్చే ఇది కలియుగం లక్ష్మి కలియుగంలో కలిపురుషుడి యొక్క ప్రభావం చేత విశేషమైనటువంటి పాపకర్మలు ఆచరిస్తారు ఇది మహాపాపం ఇది చేయకూడదని తెలుసు ఇది చేస్తే పాపం వస్తుందని తెలుసు దాని చేత భగవంతుడి యొక్క కృపకి దూరం అవుతామని తెలుసు తెలిసి కూడా చేస్తారు అది చేసిన కారణం చేత ఏమవుతుందో తెలుసా పాపము రోగరూపాన్ని పొందుతుంది రోగరూపాన్ని పొందితే ఇంతమంది మధ్య ఉన్నవాడు ఈ డబ్బెందుకు పనికి వస్తుందంటే ఒక్కడూ ఇంటెన్సివ్ కేర్ అయ్యేనిట్లో పడుకుంటాడు ఒంటి నిండా గొట్టాలు ఎడతారు ఆ పడుకున్నప్పుడు నేను జ్ఞాపకానికి వస్తాను ఆపద మొక్కుల వాడా గోవిందా గోవిందా అంటాడు అప్పుడు అంటే ఆపద తీమని అర్థం అప్పుడు అంటాడు నీకు హుండీలోకి తెచ్చి అది వేస్తాను ఇది వేస్తానంటాడు నేను తప్ప ఎవడు రక్షిస్తాడు వాడిని ఒక పక్క కలిపురుషుడి ప్రభావం చెయ్యొద్దు అని తెలిసినా పాపకర్మలు చేస్తాడు అప్పుడు నేను కూడా రక్షించడానికి ఇక్కడ లేకపోతే ఎవరికి చెప్పుకుంటాడు నేనేం చేస్తానో తెలుసా వాడు పాపం చేసి సంపాదించిన ధనాన్ని వాడి యొక్క పాపానికి సమానంగా ముడుపు కట్టిస్తాను కొండ మీదకి రప్పిస్తాను వాడే పట్టుకొస్తాడు ఆ డబ్బు హుండీలో వేస్తాడు తత్పాపరూపమైనట్టి ధనము ఆ పాపరూపమైన ధనం పట్ల నిస్పృహ ఉండమగొచ్చు నిజానికి నేను సంతోషించను లక్ష్మి హుండీలో మూడు కోట్ల డెబ్భై లక్షలు వచ్చిందంటే మురిసిపోను అయ్యో ఇంత రప్పించవలసి వచ్చిందంటే ఎన్ని పాపాలు చేస్తే వచ్చిందో అని బాధపడతాను కాబట్టి నిస్పృహుండమగొచ్చు నిస్పృహతో అజ్ఞజనులక ఇప్పింతు నచలమతిని నేనేమీ బాధపడకుండా అన్నవాడిని మాత్రం రక్షిస్తూ ఉంటాను లక్ష్మి మనసు మార్చుకుంటాడేమోనని తలనీలాల రూపంలో పాపం పుచ్చుకుంటూ ఉంటాను పుచ్చుకుని ఇప్పటికైనా మారి భక్తితో బతకరా అంటూ ఉంటాను ఆ డబ్బు పేదవాళ్ళకి అన్నం తినడానికి రకరకాల కార్యక్రమాలకి పంపించేస్తూ ఉంటాను కానీ లక్ష్మి వడ్డీ కట్టాలి కదా నాకు జేబులో డబ్బులు ఉండాలి కదా మరి కలియుగంలో ఎక్కడ డబ్బు పుచ్చుకుంటానో తెలుసా నేను డబ్బు పుచ్చుకోవాలంటే ఒకడున్నాడు వాడు పరమ ధర్మాత్ముడు పరమభక్తి తత్పరుడు నన్ను ఉన్నవాడు వాడు కోరికతో రాడు తండ్రిని చూడకుండా ఉండలేక వచ్చినట్టు నన్ను చూడాలని వాడు వస్తాడు నాతో వెంకటాచలంలో ఒకనకొకప్పుడు ఒక వృద్ధ అర్చకుడు చెప్పాడు ఒక్కొక్క రోజు వెంకటేశ్వర స్వామి వారి ముఖంలో గొప్ప సంతోషం కనపడుతుందండి మాకు అలా కనపడింది అంటే మేము మరునాడు వస్తున్న వాళ్ళని చూస్తాం ఎవరో ఒక పరమభక్తుడు వస్తాడు గుడికి అని చెప్పారు అలాంటి వాడు ఒకడు వస్తాడు లక్ష్మి వాడు హుండీలో డబ్బులు వేయడానికి ఇలా చేయి పెడతాడు వాడేం పెద్ద పెద్ద కట్టలు వేయడు వాడు ఒక పావలా కాసో రెండు రూపాయలు వదులుతాడు వాడు వేస్తున్న డబ్బు కోసమని నేను హుండీలో ఇలా చెయ్యి పెడతాను అది మిగిలిన డబ్బులో పడదు నా చేతిలో పడుతుంది అది తీసి ధనదుకు వడ్డీకి ఇచ్చి కుబేరుడి వడ్డీ దాంతో కడతాను కొంత నేను డబ్బు ఉంచుకుంటాను నీకు చమత్కారం చెప్పనా ఇంత మందికి పరమభక్తుల డబ్బులతో జీవనం గడుపుతూ ఉంటాను వింతలేల చెయ్యి కొండ మీద ఆశ్చర్యకరమైన పనులు ఇలాంటివి చేస్తూ ఉంటాను కలియుగంలో కలిపురుషుడి బారిన పడిన వాళ్ళని రక్షించడానికే కొండ లక్ష్మి లేకపోతే ఎప్పుడో వైకుంఠానికి వచ్చేద్దను కలియుగంలో పాపము పెరిగిపోయి కలిప్రభావం ఎక్కువైపోతుంటే నేను కూడా లేకపోతే రక్షించేవాడెవరు అందుకని ఉన్నాను అందుకే గోవిందనామముల్ గొంతెత్తి పాడుచు కొండెక్కు భక్తుల గుంపులొకట స్వామిని దర్శించి సంతోషమాగక పరవశులకు పుణ్య పురుషులొకట స్వామి ప్రసాదంబు కన్నుల కద్దుకొని ఆస్వాదించి పరవశించు భక్తుల గుంపులొకట తల తీసి మా ఎలవేలు పంచును తల వింట్రు కలరిచ్చు ధన్యులొకట ఏది అయ్యడ చూసిన స్వామి మాటే సకల హృదయాల ఉండడి స్వామి ఒకడే ఎవడి తలపులు చూసిన స్వామి ఒకడే స్వామి నటించుచుండు ఈ శైలమందు కొంతమంది వెంట్రుకలిస్తామని ఎక్కుతూ ఉంటారు గోవిందా గోవిందా ఏడుకొండలవాడా వెంకటరమణ గోవిందా భుజాల మీద సంటి పిల్లలు తల మీద పెట్టే అక్కడ ఉన్నటువంటి మంటపాల్లో పడుకుంటారు జిర్ర చలిగాలి ఒక్కడికి పడిషం పట్టదు రాదు జ్వరం రాదు పుష్కరిణిలో స్నానం చేసి చందనం గుండుకి రాయించుకుని దర్శనం చేసి వచ్చిన ఒక్క లడ్డు పట్టుకుని మూట కట్టుకుని ప్రంకుపెట్లో పెట్టుకుని ప్యాసింజర్ ఎక్కి పద్దెనిమిది గంటలు ప్రయాణం చేసి వాడి ఊరెళ్ళి పూజ చేసి నేను తింటాననకుండా అందులో ఇన్ని అటుకులు శనగపప్పు తెచ్చి కలిపి ఊరంతా ప్రసాదం పంచిపెట్టి తనింత నోట్లో వేసుకుని మురిసిపోయేవాడు ఒకడు ఉన్నాడు లక్ష్మి వాడి కోసం తిరుగుతూ ఉంటాను ఆ భక్తుడి కోసం తిరుగుతూ ఉంటాను నిజంగా వాడు ఉన్నాడు కొండ మీద నేను ఆ సభాముఖంగా చెప్పడం ఏం బాగుంటుంది పరమ సత్యం చెప్తున్నాను మీతో వాడు ఉన్నాడు వాడు ఎదురు చూస్తూ ఉంటాడు వాడు పలుకుతాడు ఎక్కడి నుంచి మీరు పిలవండి వాడు పలుకుతాడు మహానుభావుడు అందుకే పద్మాసనస్తయ పద్మావతీదేవి నిజవక్షమందున నిలుపుకొనుచు తన చరణములే గతి అని దక్షిణకరము పాదములు చూప తన పాదములు నమ్మిన వారలకు ఈ భవాంబోధి కటిదగ్నమగు టంచు వామహస్తంబు ఆ నుంచుకొని భక్తవరులకు సంకేతించుచుండ అలరు శేషాద్రి పర్వతము మీద అలరు ఆనంద నిలయమందు దివ్యమంగళ విగ్రహం దవ్యయుండు పరమ పావనుడు శ్రీవేంకటేశ్వరుడు వెట్కా మహానుభావుడు లక్ష్మీదేవిని వక్షస్థలంలో పెట్టుకుని నా పాదాలు నమ్ముకోండిరా సంసారం మీకు నడుం వరకే వస్తుందని చెయ్యి ఇలా చూపిస్తుంటే ఒక చెయ్యి నడుం వరకు పెట్టుకుని ఇలా సంకేతిస్తూ అలరు ఆనంద నిలయమందునను నిలచి పరమ పావన శేష పర్వతము మీద దివ్యమంగళ శ్రీ శ్రీవేంకటేశ్వరుడు వెట్క వరదుండు భక్తులకి వరాలు ఇచ్చేటటువంటి ఆ వేంకటేశ్వరుడు కలిప్రభావం నుంచి మనని తప్పించడం కోసమని వచ్చి అక్కడ నించున్నాడు అందుకే కలిపురుషుడికి విరుగుడేమిటో తెలుసా స్మరణాత్ పాపఘ్నం ఒక్కసారి వెంకటాచల పర్వతాన్ని తలుచుకుంటే చాలు ఒక్కసారి ఆ వెంకటేశ్వర స్వామిని తలుచుకుంటే చాలు ఒక్కసారి ఆనంద నిలయ విమానాన్ని తలుచుకుంటే చాలు ఒక్కసారి ఆ క్షేత్రాన్ని మనసులో స్మరించాడు అనుకోండి ఒక్కసారి ఆ స్వామివారి యొక్క దివ్యమంగళ విగ్రహం ఆ తిరుమల క్షేత్రం ఇవన్నీ మనసులోకి వచ్చాయి అనుకోండి చాలు ఆయనని స్మరించి ఆయన నామం చెప్పినంత మాత్రం చేత తరించిపోతాడు ఏదో సాయంకాలం వేసవికాలం కష్టపడి ఇంటికి వచ్చాడు కార్యాలయంలో పనిచేసి పడుకున్నాడు పడకుర్చీలో కుర్చీలో అలా పడుకున్నారంది భార్య అబ్బా వేడి ఎంత తాపం రోహిణీ కార్తి ఉండండి కాస్త పల్లరసం తెచ్చిస్తానంది చల్లటి గాలుస్తోంది దక్షిణం నుంచి కళ్ళు మూసుకున్నాడు ఓహ్ ఐదున్నర అయింది సహస్రదీపాలంకార సేవ తూర్తి స్వామికి వెంకటాచలంలో అని ఒక్కసారి స్మరించాడు ఆ ఆనంద విమానం దగ్గరికి ఆ వెంకటేశ్వర స్వామి వారి దేవాలయం యొక్క రాజద్వారం దగ్గరికి వెళ్లేటప్పటికే ఉన్నటువంటి పెద్ద గడప ఆ గడప కింద ఉన్నటువంటి ఇనప గొట్టం గొట్టానికి ఉన్న కన్నాలు కన్నాల్లోంచి తమకు తాముగా కారుతున్నటువంటి నీళ్లు రాజద్వారానికి అటూ ఇటూ కట్టిన చిన్న అరిటి చెట్లు లోపల ఉన్నవాడు సమస్త ఐశ్వర్యానికి అధిపతి అని చెప్పేటటువంటి శంఖనిధి పద్మనిధి చిన్న చిన్న విగ్రహాలు చూశాడు ఆ ఎర్ర తివాచి మీదకి వెళ్లి నిలబడితే ఆ గొట్టంలోంచి వచ్చినటువంటి కన్నాలలోని నీళ్లు కాళ్ల కింద కడిగేశాయి పెద్ద గడప దాని మీద ఉన్నటువంటి ఇత్తడి అన్ని చూశాడు వంగి రెండు చేతులతో ముట్టుకుని నమస్కారం చేసి ఇలా దాటాడు ఇలా తలెత్తి పైకి చూస్తే కుడివైపు గోడ మీద అనంతాచార్యుల వారు విసినటువంటి గుణపం కనపడింది ఆ గుణపం చూసి కొంచెం ముందుకెళ్లి ఇలా ఎడం పక్కకి చూశాడు వెంకటపతి రాయలు రాయలు వరదాజీ అమ్మాణి ఇలా కుడివైపు చూశాడు చిన్న టోపీ పెట్టుకుని తనుబతికుండగాని కృష్ణదేవరాయల వారు స్వామివారి ముందు నమస్కారం చేస్తూ తన ఇద్దరు భార్యలు తిరుమల దేవి చిన్నాదేవితో నిలబడి ఉన్నటువంటి కృష్ణదేవరాయల వారిని చూశాడు ఓహో అంతటి ధన్యాత్ముడు రా అనుకున్నాడు రెండడుగులు ముందుకెళ్ళాడు ఎడం పక్కన తులాభారం ఏ బిడ్డలు లేని తల్లికి బిడ్డలిచ్చాడో ఏ ఒక్క బిడ్డ ఉన్న బిడ్డ కాపదొస్తే ఆపద మొక్కుల వాడ అనాథరక్షకా గోవిందా అంటే కాపాడాడు ఏ తల్లి తండ్రులు అనారోగ్యంతో ప్రమాదంలో ఉంటే వాళ్ళని రక్షించాడో అక్కడికి తీసుకొచ్చి సమర్పిస్తున్నటువంటి ఆ తులాభారం ఓ పక్కన పోస్తున్న పటికి బెల్లం బెల్లపు దిమ్మలు ఆ చిల్లర నాణ్యాలతో ఉన్న బస్తాలు ఇటు కూర్చున్నటువంటి భర్త తల్లి తండ్రి బిడ్డడు తులాభారం వంక చూసి ఇంకొక్క రెండు అడుగులు ముందుకేసి ఇలా ఎడం చూస్తే రంగనాయకుల మంటపం లోపల పెద్ద శేషవాహనం అక్కడ చిన్న అరుగు అందులో తెల్లటి బట్టలు కట్టుకుని మెళ్ళో ఐడెంటిటీ కార్డ్స్ వేసుకున్నటువంటి టిటిడి అధికారులు ఆ పక్కనే తిరుమల రాయ మంటపం మీద ఒక పెద్ద ఇత్తడి పెళ్ళెం మీద నల్లటి అక్షరాలతోటి మాలికాఫూర్ దక్షిణ దేశం మీదకి దండయాత్రకు వచ్చినప్పుడు సమస్త దేవాలయాల్ని కొల్లగొడుతున్నప్పుడు శ్రీరంగనాయక స్వామి ఆలయానికి కూడా వెళ్ళి అక్కడ దోపిడీ జరుగుతున్న సమయంలో రంగనాథ స్వామిని రక్షించడానికి ఈ ఉత్సవమూర్తుల్ని తీసుకొచ్చి ఈ మంటపంలో కొంతకాలం ఉంచిన కారణం చేత ఈ మంటపానికి రంగనాయకుల మంటపం అని పేరు వచ్చిందన్న బోర్డు అవన్నీ చదివి కుడిపక్కకి చూశాడు స్వామికి ఊంజల్ సేవ జరిగేటటువంటి మంటపం అనేకమైన అద్దాలు బిగింపబడి ఉంటుంది దానికి మెట్లు ఆ మెట్ల మీద కూర్చున్నటువంటి అధికారులు వాళ్ళు ఏదో ఆ తర్వాత జరగపోయేటటువంటి ఉత్సవం గురించి చేస్తున్నటువంటి చర్చ ఈ లోగా అక్కడ దాకా వెళ్ళి చూశాడు ఒక్క అడుగు ముందుకొచ్చి ఆ తిరుమల రాయి మంటపం రంగనాయకుల మంటపం పక్క నుంచి నడుస్తూ దాని వెనక నుంచి అవతల వైపుకొచ్చాడు కళ్యాణ